తాజాంశాన్ని చూస్తున్నాం. ఎనిమిది లక్షల రూపాయలు లంచం తీసుకుంటూ రంగారెడ్డి జిల్లా జాయింట్ కలెక్టర్, సీనియర్ అసిస్టెంట్ ఏసీబీకి చిక్కారు. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్, చెప్పండి, ఏ విషయంలో లంచం తీసుకున్నారు?
రంగారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్ భూపాల్ రెడ్డి, అదేవిధంగా సీనియర్ అసిస్టెంట్ మధుసూదన్ రెడ్డి కూడా ఏసీబీకి చిక్కారు. వీరిద్దరు ఎనిమిది లక్షల రూపాయల లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు దాడి చేసి పట్టుకున్నారు. జానకిరామ్ రెడ్డి అనే వ్యక్తి వద్ద నుంచి వీరు లంచం తీసుకున్నారు. అయితే ధరణిలో సమస్య పరిష్కరించేందుకు ఈ ఈ మొత్తాన్ని డిమాండ్ చేసినట్లు కూడా ఏసీబీ అధికారులు తెలిపారు. అయితే నిన్న అర్ధరాత్రి వీరిద్దరిని పట్టుకున్నారు. ప్రస్తుతం ఆ భూపాల్ రెడ్డి నివాసం, నాగోల్లోని భూపాల్ రెడ్డి నివాసంలో ఏసీబీ అధికారులు అయితే సోదాలు ఇంకా కొనసాగిస్తున్నారు. ఆయన నివాసంలో పదహారు లక్షల నగదుతో పాటుగా ఆ ఇతర విలువైన పత్రాలు ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. మొత్తం మీద ఈ ఘటన భారీ మొత్తంలో లంచం తీసుకోవడం, అదే రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ అధికారులు స్వయంగా అదనపు కలెక్టరే లంచం తీసుకోవడం కలకలం రేపుతోంది. వీరిద్దరిని కూడా సోదాలు పూర్తయిన తర్వాత ఇద్దరిని అరెస్ట్ చేసి ఏసీబీ ప్రత్యేక కోర్టులో అధికారులు హాజరుపరచనున్నారు.
ధన్యవాదాలు శ్రీనివాస్.